భగవాన్ శ్రీ Venkayyaswamy వారి తొలి హారతి. ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ Venkayyaswamy వారి యొక్క పీఠము, అన్నపూర్ణాదేవి స్వరూపము. శ్రీ భగవాన్ Venkayyaswamy వారి యొక్క అభయహస్తము. భగవాన్ శ్రీ Venkayyaswamy వారి యొక్క మూల స్వరూపము. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ Venkayyaswamy వారి యొక్క మరో పక్కన మహాగణపతి. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ Venkayyaswamy వారు పెన్న బద్వేలు తిప్ప మీద ఉన్న రోజుల్లో స్వామివారు సేవకి చలమానాయుడు గారు ఉండేవారు. అయితే సమీప గ్రామాల్లో చలమానాయుడు గారు భిక్ష స్వీకరించి తీసుకొచ్చేవారు. అక్కడ స్వామివారు ఆ భిక్షని పంచభూతాలకు నివేదించిన తర్వాత తన సేవకుడైన చలమానాయుడు గారికి ప్రసాదంగా ఇచ్చేవారు. ఇక్కడ స్వామివారు కూడా సులభంగా తీసుకునేవారు. ఇక్కడ పంచభూతాలకు కూడా భగవాన్ Venkayyaswamy వారు ఎందుకు సమర్పించారు? ఆ పంచభూతాల వలన కూడా మానవాళికి ఇబ్బందులు కలగకుండా, ఏ నష్టం జరగకుండా ఉండటాన్ని కూడా భగవాన్ Venkayyaswamy వారు పంచభూతాలకు నివేదన చేసి తర్వాత తన సేవకుడికి ప్రసాదించి చివరికి భగవాన్ Venkayyaswamy తీసుకున్నారు. అంటే ఇక్కడ ఎవరికైనా ఏ ఇబ్బంది అయినా, ఏ కష్టమైనా ఎప్పుడైనా వస్తుందని శ్రీ భగవాన్ Venkayyaswamy వారు తెలుసు కాబట్టి భగవాన్ Venkayyaswamy వారు ఆ యొక్క సమస్యని ముందలగానే గ్రహించి నివేదన ద్వారా వాటిని పంచభూతాల్ని శాంతింపజేశారు. ఆ శాంతింపజేయటం వల్ల చాలా ప్రాంతాల్లో మరి ఆ పంచభూతాల యొక్క తీవ్రత తగ్గి చాలామంది సుఖ సంతోషాలతో ఉన్నట్టు తమ ప్రియ శిష్యులు నారాయణ స్వామి వారు చెప్పిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అట్లాగే భగవాన్ Venkayyaswamy వారు పెన్న బద్వేలు తిప్పపైన నూనె దీపం వెలిగించుకుని రైత్రం రాత్రింబవళ్ళు ఓం నారాయణ ఆదినారాయణ, ఓం నారాయణ ఆదినారాయణ, ఓం నారాయణ ఆదినారాయణ, ఓం నారాయణ ఆదినారాయణ అంటూ తంబూర వాయిస్తూ నామాన్ని బిగ్గరగా చేసేవారు. అట్లాగే తన సేవకుడు చలమానాయన కూడా ఏమయ్యో బిగ్గరగా అరవమని చెప్పేవారు. అంటే ఇక్కడ నామాన్ని మనం ఎలాగైనా చేయొచ్చు. ఇక్కడ అందంగా ఉందా అందంగా లేదా కాదు, ఇక్కడ పలకటం ఆ పరమాత్ముడికి సంతృప్తికరం. అందుకని నామం చేద్దాం, ఆ నామం ద్వారా మనం ఉద్ధరిద్దామని శ్రీ భగవాన్ Venkayyaswamy వారు ఇక్కడ చల్మానాయుడు చేత పెద్దగా రాత్రింబవళ్ళు పెన్నబద్వేలు తిప్ప మీద నామాన్ని పెద్దగా బిగ్గరగా చెప్పిస్తూ ఉండేవాళ్ళు. అంటే ఇక్కడ నామం గొప్పది, అట్లాగే నియమంగా చేసుకుంటూ ఉండాలి. అట్లాగే పంచభూతాలకు నివేదన చేసి మనల్ని భగవాన్ Venkayyaswamy వారు పంచభూతాల యొక్క దోషాన్ని కూడా మనల్ని నివారించారు. ఇక్కడ మనం తెలుసుకుని స్వామివారిని సర్వకాల సర్వస్థలందు నారాయణ తత్వంగా నారాయణ స్వరూపంగా కొలుచుకుని ఆ భగవాన్ Venkayyaswamy వారి యొక్క ఇచ్చిన నామాన్ని మరవకుండా చేసుకుందాం. ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ Venkayyaswamy అభయ వైకుంఠాశ్రమం సంగం జాగర్లమూడిలో ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, భజన జరుగుతుంది, సత్సంగం జరుగుతుంది. అట్లాగే భగవాన్ శ్రీ Venkayyaswamy అగ్నిగుండం దగ్గర ప్రదక్షిణ ద్వారా ఎంతోమంది స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందిన వారు అందరూ. ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ Venkayyaswamy అభయ వైకుంఠాశ్రమం సంగం జాగర్లమూడి తెనాలి నుండి గుంటూరు వైపు తెనాలి నుండి గుంటూరు వైపు వెళ్ళే మార్గంలో సంగంజాలం గ్రామం ఉంది. ఆ గ్రామంలో శ్రీ భగవాన్ Venkayyaswamy దర్శించండి, స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహ అనుగ్రహాన్ని పొందండి. ఓం నారాయణ. మీ గంగాధర స్వామి.